సంగారెడ్డి జిల్లా సదాశివపేట పోలీసు వారి ఆధ్వర్యంలో సీఐ మహేష్ గౌడ్ ఆధ్వర్యంలో జిల్లా ఎస్పీ చెన్నూరి రూపేష్ ఆదేశాల మేరకు వినాయక చవితి మరియు మిలాదున్ నబీ పండుగల ఉత్సవాలను పురస్కరించుకొని నిర్వహించి మత పెద్దలతో శాంతి కమిటీ సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సంగారెడ్డి డీఎస్పీ ఏ సత్తయ్య హాజరయ్యారు. డీఎస్పీ మాట్లాడుతూ గణేష్ ఉత్సవాలను శాంతియుతంగా జరుపుకోవాలని, ఎవరికి ఇబ్బంది కలగకుండా జరుపుకోవాలని సూచించారు.
ఇది క్లియర్గా చెప్తున్నాము, మీ వాళ్ళకి చెప్పండి దయచేసి. అది బ్యాండ్ సింగిల్ అయినా డబుల్ అయినా పెట్టుకొని దాని హంగామా దానికే ఉంటుంది. దానివల్ల కొంచెం బ్రతుకు తెరువు అనేది ఒక 15 మంది బతుకుతారు, దీనివల్ల ఒక్కడే బతుకుతాడు.
ఇప్పుడు బలవంతుడు పెట్టుకుంటాడు, బలహీనుడు ఏం కావాలన్న ఒకసారి
అదొకటి. కాబట్టి ఇంకోటి దానికి ఏంటంటే కొంచెం దాని మీద సరౌండింగ్ పబ్లిక్కి ఇప్పుడున్న దాని పరిస్థితులు ఏంటంటే హార్ట్
ఒక మంచి కార్యక్రమం సమర్థవంతంగా సక్సెస్ఫుల్గా చేసుకోవాలన్నదే ఉద్దేశం, ప్రధాన ఉద్దేశం. ఈసారి మనకు రెండు వచ్చినాయి, ఒకటి నవరాత్రులు, రెండోది మిలాదు నబీ. ఇప్పుడు ఇరుపక్షాల పెద్దలు కూడా చెప్పారు, వారి వారి యొక్క ఒపీనియన్స్ చెప్పారు. ఆ ఒపీనియన్స్ పాటించుకుంటే సరిపోతుంది. నాకు దీంట్లో ప్రధానంగా నాకు ఒకటే కావాల్సింది అనిపిస్తుంది. ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా ఒక రిక్వెస్ట్ పోలీస్ తరఫున, ఒక కమిటీ అనేది గతంలో ఉండే, కానీ కొన్ని కారణాల వల్ల, వివిధ కారణాల వల్ల అది మధ్యలో నిలిచిపోయింది. కాబట్టి ఇక్కడ ఉన్న అందరికీ రిక్వెస్ట్ ఏంటంటే సాధ్యమైనంత తొందరగా ఈసారి ఆ కమిటీని ఫామ్ చేసి ఆ కమిటీ ఆధ్వర్యంలో ఈ నవరాత్రులని మనము ప్రోగ్రామ్స్ని ఉత్సవాలు నిర్వహిస్తే మంచి సక్సెస్ వస్తుంది. ఏది పెద్ద అసాధ్యం కాదు, కాకపోతే మనం అనుకోవడం అనేది ముఖ్యం. మనం అనుకుంటే ఏది కూడా ఆగదు, అన్నీ కూడా సవ్యంగా సాగుతాయి.
సార్, 8వ తారీఖు వేస్తాం సార్.
అదే నేను అనేది, మీరు అది మీరు డిసైడ్ చేయండి.
7 తారీఖు సార్.
మేము.
ఏదైతే ఉన్నారో వాళ్ళే లేట్గా రావడానికి ప్రయత్నం చేస్తుంది. ఏదైతే మందిరాలు ఉన్నాయో వాళ్ళే మొదలు వచ్చి టైంకి వస్తుండే, టైంకు తీసుకుపోతుంది. కాబట్టి అది సాధ్యం కాదు. ఒకవేళ సాధ్యమైతే మరి అది ప్రయత్నం చేయాలని చెప్పి మన అందరితో ప్రయత్నం నా నుంచి నేను కోరుకుంటున్నా. ఇంకోటి శ్రీని గారు కూడా అన్నారు, ఫస్ట్ సెకండ్ థర్డ్ ఏదైతే మరి ప్రైజ్ పెట్టాలని అన్నారు. మరి కరెక్ట్ టైంకు ఏదైతే వస్తే మా మున్సిపల్ తరఫున ఫస్ట్ సెకండ్ థర్డ్ ఏదైతే ప్రైజులు పెట్టి అందరికి కూడా కన్సోలేషన్ ప్రైజులు మా మున్సిపల్ నుంచి మేము ప్రకటిస్తున్నామని చెప్పి మీ అందరి కూడా కోరుకుంటూ, అయితే గతంలో మనము దుర్గమ్మ గుడి దగ్గర ఏదైతే బావి ఉండనో, అంటే వినాయక నిమజ్జనం స్టార్ట్ అయ్యి 44 ఏళ్ళు అవుతుంది. 44 ఏళ్ళల్లో దుర్గమ్మ గుడి కాడ బాయిలు వేస్తుంది. దాని తర్వాత మన మార్సెట్ రాజాయ బాయిలు వేస్తుంది. దాని తర్వాత అంటే మేము ఇంచుమించు నేను 95 నుంచి రెగ్యులర్గా మున్సిపాలిటీలో ఉన్నా. అయితే మేము ఆ ఇబ్బందులు ఎదుర్కొన్నాం కాబట్టి గత ఎమ్మెల్యే ఏదైతే ఉన్నాడో అన్నగారికి విన్నవించుకున్నాం. మాకు మా మున్సిపల్ తరఫున ఇది ఏదైతే వినాయక నిమజ్జనం కానీ మరి ఆడవారికి ఏదైతే బతుకమ్మలు ఉన్నాయో మరి అవి కూడా చాలా ఇబ్బందికరంగా ఉన్నది సదాశివపేటలో. మా కౌన్సిల్కే దక్కాలి, మేము చేస్తున్న అభివృద్ధి ఇది అందరికీ తెలవాలనే ఉద్దేశంతో 5 కోట్లతోని మేము ఓ చెరువు కట్ట నిర్మించిన, అంటే దానికి నిమజ్జనానికి ఓ కట్ట కానీ మరి ఆ బతుకమ్మ వేయడానికి కూడా రెండు ఏర్పాట్లు మా కౌన్సిల్కి దక్కాలని చెప్పి మేము ఆ ఏర్పాట్లు ఎమ్మెల్యే గారితో చేసుకున్నాం. అది మాకు గర్వకారణం. కాబట్టి ఇంకోటి కూడా ఏమిటంటే మేము మున్సిపల్ తరఫున ప్రతిసారి కూడా ఏర్పాట్లు చేస్తాం. ఈసారి కూడా మేము 5,20,000తోని ఈ కాంట్రాక్ట్ ఇవ్వడం జరిగింది. మేము ఏదైతే ఈ చెరువు కట్ట దగ్గర ఈ క్రేన్లు కానీ మరి లైటింగ్ కానీ మరి సదాశివపేటలో ప్రతి వినాయకునికి కూడా మరి రిసీవ్ చేసుకోవడం, పూజలు చేయడం, మరి అటువంటి స్టేజ్ వేయడం కానీ, అక్కడ రోడ్లు ఏదైతే గుంతలు ఉంటాయో ఆ గుంతలు పూడ్చడం కానీ, మరి అక్కడ ఏదైతే వినాయక చౌక్ దగ్గర ఏదైతే స్టేజ్ దగ్గర ఓ she toilet పెట్టడం కానీ, మరి అక్కడ నీళ్ళు ఎవరైతే మరి ప్రేక్షకులు ఎవరైతే భక్తులు వస్తారో వాళ్ళకి ఇబ్బంది కాకుండా అక్కడ వాటర్ ట్యాంక్ కూడా పెట్టడం జరిగింది, జరుగుతుంది. కాబట్టి మేము ఈసారి కొంత ఏంటంటే ఎలక్ట్రిసిటీ వారికి కొంత మనమే ఇబ్బంది కలిగిస్తున్నాం. పెద్ద పెద్ద వినాయకులు తీసుకొచ్చి మరి వైర్లు తాకి మరి జాయింట్ అయ్యి కరెంటు పోతున్నది. ఆ కరెంటు పోయి మరి ఆ వినాయకులు చీకట్లోనే తీసుకుపోతున్నాం అనేది కొంత మరి భక్తులు ప్రస్తావన తీసుకురావడం జరిగింది. అది దృష్టిలో ఉంచుకొని మేము ఏంటిదంటే ఓ జనరేటర్ పెట్టుకొని అయితే ఆ లైట్ ఎక్కడైతే వినాయకులు ఎక్కడెక్కడ.
నమస్కారం. నేను ఫస్ట్ టైం ఇట్లాంటి కమిటీ మీటింగ్, నేను ఇంతకుముందు ఒక 6 ఇయర్స్ నుంచి అయితే నేను అటెండ్ కాలేదు. సో సదాశివపేట పట్టణంలో మీరందరూ ఒక పండుగని మంచి వాతావరణంలో జరుపుకోవాలడానికి ఫస్ట్ స్టెప్ ఇది. సో సిఏ గారి మీటింగ్ సక్సెస్ అయిందని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే పెద్దవాళ్ళు చాలా మంది హామీ కూడా ఇచ్చారు, మేము నిశ్చింతగా ఉండండి, ఇక్కడ ఇంతకుముందు కూడా ఎటువంటి ఘర్షణ లేదు, ఇప్పుడు కూడా కాదు అని. సో మేము నిశ్చింతగా ఉంటాం సార్. సో మీ అందరూ కూడా ఈ పెద్దవాళ్ళ అనుభవాన్ని యువకులు కూడా తీసుకోవాలి. పెద్దల్ని ఈ మధ్యలో ఈ పండుగని మెయిన్ యూత్ లీడ్ చేస్తారు నాకు తెలిసి వినాయక చవితి. సో పెద్దవాళ్ళ అనుభవాల్ని కూడా తీసుకోండి. అట్లాగే ఇంతకుముందు చాలా మంది అందరు చెప్పారు ఒక మాట, ఏంది ఇంతకుముందు కళారూపాలు అట్లా ఉంటుండే, ఇప్పుడు అన్ని డీజే సంస్కృతి అయిపోయిందని. సో నిజానికి మరి మన పిల్లలకి మనం ఇప్పుడు చూపించేది కూడా డీజే సంస్కృతే చూస్తున్నారు వాళ్ళు కూడా. సో ఆ పాత పద్ధతులు కొంచెం ఇనిషియేట్ తీసుకొని.